మాఘశుద్ధ సప్తమి నాడే సూర్యభగవానుడు ఆవిర్భవించాడని, ఆ రోజునే ఆయన పుట్టిన తిథిగా పేర్కొంటారు. అందుకు దీనికి రథసప్తమి అనే పేరు వచ్చిందని భారతీయులు భావిస్తారు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు. అలాంటి పవిత్రమైన రోజున కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాదు, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. పురుషులు ఏడు జిల్లేడు ఆకులు, మహిళలు ఏడు చిక్కుడు ఆకులు తల, భుజాలపై ఉంచుకుని ఈ కింద మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. రథ సప్తమినాడు ఆవు నెతితో దీపారాధన చేయడం శ్రేయస్కరం. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి, దానిపై పిండితో పద్మం వేసి, పొయ్యి పెట్టి పిడకలు అంటించి, పాలు పొంగించి, ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, ఏలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిది. చిమ్మెలి దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయి. అరటి ఆకులో తింటే ఆరోగ్యం, తామరాకులో తింటే ఐశ్వర్యం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అలాంటి అన్నం తినేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పురాతన భారతీయ పండితులు తెలిపారు. అంతేకాదు, భోజనాన్ని ఆకులో తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను కూడా వివరించారు. ముఖ్యంగా అరటి ఆకులో భోజనం చేయడానికి కారణం, అన్నంలో ఒకవేళ విషం కలిపితే ఆకు నలుపు రంగులోకి మారిపోతుంది. వేడి అన్నం వడ్డిస్తే ఆకులోని అనేక రకాల పోషకాలు కరిగి రుచిగాను ఉండి శరీరంలోకి చేరుతాయి. అంతేకాదు, పర్యావరణానికి విఘాతం కలుగకుండా తేలికగా మట్టిలో కలిసిపోతుంది. అందుకే ఇంటికి వచ్చిన అతిథుల మనసులో అనుమానం రాకూడదనే ఉద్దేశంతోనే అరిటాకులో భోజనం వడ్డించేవారు. ఇందులో భోజనం చేయడం వలన ఆకలి పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ధర్మశాస్త్రం ప్రకారం అన్నీ వడ్డించిన విస్తరి ముందు కూర్చోరాదు. కూర్చున్న తరువాతే వడ్డించుకుని భుజించాలి. ఎందుకంటే అన్నం కోసం మనం ఎదురుచూడాలి తప్ప మనకోసం అన్నం ఎదురుచూడరాదు. అలా చేస్తే రాబోయే రోజుల్లో దరిద్రం చుట్టుకుంటుంది. ఏ దిక్కున కూర్చుని భోజనం చేసినా మంచిదే. తూర్పునకు అభిముఖంగా భోజనం చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే దీనివల్ల దీర్ఘాయుష్షు లభిస్తుంది. తూర్పు దిక్కు ఇంద్రుడికి ఆధిపత్య స్థానం, సూర్యుడికి నివాస స్థానం కాబట్టి ప్రాధాన్యత ఎక్కువ. పశ్చిమాభిముఖంగా కూర్చుంటే బలం, ఉత్తరాభిముఖంగా కూర్చుంటే సంపదలు, దక్షిణాభిముఖంగా కూర్చుంటే కీర్తి లభిస్తాయి. భోజనానంతరము ఎంగిలి ఆకులు కంచాలు ఎత్తేవారికి అన్నదాతకు కూడా లభించని పుణ్యం దక్కుతుంది.